హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే ఉల్లిపాయ పకోడీ తయారు చేసుకునే విధానం అయితే చూసేద్దామండి. మా వారైతే ఏదైనా తినడానికి బయట తెచ్చుకుందాం అన్నారు, తినడానికి బయటే వద్దని చెప్పి రెండు నిమిషాల పకోడీ అయితే వేస్తానని చెప్పి పటాపట్టమని రెండు నిమిషాల పకోడీ అయితే ఉల్లి పకోడీ వేస్తాను. ఉల్లిపాయ పకోడీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇష్టం ఉంటే ఒక నిమ్మకాయ పిండేసుకుని అలా తినేయచ్చు. చూసారా, సూపర్గా ఉంటుంది. తయారు చేసుకునే విధానం అయితే చూసేద్దామండి. ఆనియన్స్ అయితే ఎక్కువ కావాలండి, బాగా ఎక్కువ కావాలి ఆనియన్స్ అయితే మాత్రం. ఎందుకంటే శనగపిండి చాలా తక్కువ పడుతుందండి, తక్కువ వేయాలి. ఉల్లిపాయలు అయితే ముందుగా తొక్క తీసి అయితే మనం వాటర్లో యాడ్ చేసి పెట్టేసుకుంటే కళ్ళు మంటలు అయితే రావండి. ఉల్లిపాయలు చూసారా, ఇలా కట్ చేసి విడివిడిగా అయిపోవాలి అన్ని ఉల్లిపాయలను. మొత్తం కట్ చేసాకైతే అలా చేసుకుందాం. ముందైతే అన్నీ కట్ చేసి పెట్టేసుకుందాం. పొడవుగా అయితే కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు అన్నీని చక్కగాన. ఇది శనగపిండి కూడా మనకి ఇందులో ఎక్కువ ఉండదండి. ఎక్కువ శనగపిండి తింటే డయాబెటిక్ అరగదు, కడుపు పొంగుతుంది, రకరకాలు ఉంటాయి కదా. జస్ట్ ఏజ్ అయిన వాళ్ళు తినడానికి ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు, డైట్ చేసే వాళ్ళు అది కూడా ఇబ్బంది పడతారు కదా. ఆయిల్ ప్లస్ శనగపిండి అని ఇది అలా కూడా కాదు. ఉల్లి పకోడీ అనేటప్పటికి ఏంటంటే ఇందులో శనగపిండి చాలా తక్కువ ఉంటుందండి. వాటర్ కూడా యాడ్ చేయక్కర్లేదు అస్సలు. చూడు, ఆనియన్స్ అయితే మొత్తం అన్నీ కట్ చేసి చేసుకున్నాం. పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసాం. డైరెక్ట్గా అయితే తీసుకోలేం కదా, ఇలా మనకి కరివేపాకన కొత్తిమీర అన్నీ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ అయితే వేసానండి. సాల్ట్ వేసి అయితే బాగా కలిపేస్తే వాటర్లా కొంచెం దిగుతుందండి ఉల్లిపాయల నుంచి. మనం అస్సలు వాటర్ వేయద్దు. కొద్దిగా శనగపిండి చాలా తక్కువ పడుతుందండి, నాలుగే నాలుగు స్పూన్లు పడుతుంది అంతేనండి. కొద్ది కొద్దిగా వేసుకుంటే అది కూడా కలిపేసుకుందామండి చక్కగాన. ఆనియన్స్ పకోడీ చక్కగా ఎక్కువ శనగపిండి కూడా పడదండి, మనం అలా కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఎలా అయితే కలిపేసుకుంటే సరిపోతుంది అంతేనండి. సాల్ట్ కూడా అందుకనే ముందు మనం సాల్ట్ తర్వాత వేసుకుంటే వాటర్ వేయవలసి వస్తుంది, అందుకని చెప్పేసి ముందే కలిపేసుకున్నాం. ఆనియన్స్లో తడిలో ఉంటాయి కదా, ఆనియన్స్కి అయితే వాటర్ తడి ఉంటుంది కదా, వాటిలో వేసి కలిపేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అయితే ఏడైపోయింది కదా, చక్కగా ఇలా అయితే యాడ్ చేసి తీసేసుకుందామండి. చూసారా, ఆయిల్ అయితే ఏడైపోయింది, ముందే పెట్టేసుకున్నాను. ఇలా యాడ్ చేసి తీసేసుకుందాం. చాలా ఈజీ కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఇక్కడైతే నాకు అన్ని ఐటమ్స్ లేకపోయినా ఉన్నది ఇది ఒకటే తీసుకొచ్చాను, దానిలోనే వేసేసుకుంటున్నాను. ఇంకా అన్ని ఐటమ్స్ మోసి రావాలంటే చాలా కష్టం కదా, దూరం ప్రయాణంలో మళ్ళీ ఇక్కడ వదిలిపెట్టలేము, తీసుకెళ్ళలేము, మళ్ళీ కొన్న వేస్ట్, అది కూడా బరువే కదా. ఇంటి దగ్గర అయితే బోల్డ్ సామాన్లు ఉన్నాయి, ఇంకెందుకులే అని చెప్పేసి దీనిలోనే ఏదైనా తినాలనిపించినప్పుడు అన్నీ దీనిలోనే అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారా, ఎంతో ఈజీగా పకోడీ చాలా ఈజీగా తయారైపోయింది. టేస్ట్ కూడా అదుర్స్ అనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పిల్లలకి ఏదన్నా తినాలనిపించినప్పుడు, మనకి ఎప్పుడన్నా ఏదైనా ఈవినింగ్ టైంలో స్నాక్స్కు, నేను ఈరోజు ఈవినింగ్ చేశాను, ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా ఎంతో ఈజీగా అయితే పకోడీ అయితే తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీగాన మొత్తం అంతా కూడా పిండి అలానే వేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు ఒక లైక్ అయితే మాత్రం కంపల్సరీ చేయండి.
చాలా బాగుందండి. నేను వేస్తూ వేస్తూనే అయితే తినేసాను, అంత బాగుంది. Okay friends, bye bye. Comment చేయడం మర్చిపోవద్దు, ఒక లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఏదన్నా తినాలని అనిపించిందని చెప్పేసి మనం ఎలా బయటికి పరిగెట్టి వెళ్ళి తెచ్చుకుంటేలాగా ఈ పకోడీ అయితే తయారు చేసేసుకోవచ్చండి. అంత ఈజీ అనమాట. చూసారా ఇలా ఇరిసేటప్పటికి ఎలా కరకరలాడితే ఇరిగిపోయినాయో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకు లేట్ అయితే మీరైతే ప్రిపేర్ చేసేసుకొని ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. Bye bye.